5వ అధ్యాయం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనదియునైన నివాసం పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. యేసుక్రీస్తునందు మనకున్న విశ్వాసం ఇదే కదా. యోహాను సువార్త 14వ అధ్యాయంలో నేను తిరిగి వస్తాను, నేను తండ్రి వద్దకు వెళ్తున్నాను, స్థలం సిద్ధపరుస్తున్నాను మీకోసం, మీకు నివాసాలు ఉన్నాయని చెప్పిన ప్రభువు పరలోక నిరీక్షణ మనకు కలిగించారు. అదే విషయాన్ని పౌలు గారు మాట్లాడుతూ అన్నాడు, మీరు దేవుని చేతి పని, దేవుని చేత కట్టబడుతున్నారు, నిత్యమైనదైన నివాసం పరలోకంలో మనకుంది. మన గుడారం, ఈ నివాసం శిథిలమైపోయినా పర్వాలేదు, మనకు నివాసం ఉంది అంటున్నాడు. ఆ నివాసం పరము నుండి దిగొచ్చేది, మహిమ చేత కప్పబడుతుంది అది. కనుక ఈ నివాసంలో ఉన్న మనము దిగులు చెందాల్సిన పని లేదు. ఒక నూతన నివాసం మన కొరకు ఉంది. మనము దిగంబరములు కాక వస్త్రం ధరించుకుని వారముగా కనబడదుము. మహిమ దేహం covered with full of life, జీవముతోను and glory, మహిమతోను నిలిచినటువంటిది. కాబట్టి పరలోకము నుండి వచ్చి మన నివాసము దీనిపైన ధరించుకుని అపేక్షించుచు దీనిలో మూలుగుతున్నాం. శరీరంలో మనం ఉన్నాం ఇప్పుడు, ఫిజికల్ బాడీ, దీనిపైన మహిమ, దీనిపైన దేవుని యొక్క మహిమ వస్త్రం వల్లే కప్పబడబోతోంది. మనం వస్త్రం ఎలా కప్పుకుంటామో అలా పైనుండి దిగువ వరకు వస్త్రము కప్పబడిన రీతిగా మహిమ చేత మనం కప్పబడబోతున్నాం. అప్పటి వరకు ఈ యొక్క పాత దేహంలో మూలుగుతూనే ఉండాలి. ఈ గుడారములో ఉన్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాం. ఇది తీసివేయాలని కాదు గాని మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసమును దీనిపైన ధరింప కొన గోరుచున్నాం. మరణమా నీ ముల్లెక్కడని ప్రశ్నించేటువంటి దినం ఉందే, ఆ దినమున కొరకు ఆశపడి ఈ దేహమును విడిచిపెట్టానికి కూడా ధైర్యం కలిగి ఉన్నాం మనం. కారణం ఏమిటో ఇక్కడ రాస్తున్నాడు. మనం భారము మోసుకుని మూలుగుచున్నాం. ఇది తీసివేయబడాలని కాదు కానీ మర్త్యమైనది అమర్త్యత చేత, తనకు జీవం చేత మింగబడాలి, కవర్ చేయబడాలి, కప్పబడాలి. దీని నిమిత్తం మనల్ని సిద్ధపరిచిన వాడు దేవుడే. మీరు గమనించారో లేదో, రక్షణ సంబంధిత విషయాలన్నీ కూడా దేవుడే స్వయంగా చేశాడని పౌలు గారు తెలియచేస్తూ వచ్చాడు. పౌలు భక్తుడు యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకాల్లోకి రావటానికి కూర్చున్నటువంటి అద్భుత ప్రణాళికతో పాటు దేవుడు విశ్వాసుల కొరకు ఏం చేశాడు, ఎట్లా చేశాడు, పరిశుద్ధాత్మను ఇవ్వటం అంటే ఏమిటి, రక్షణ ఇవ్వటం అంటే ఏంటి, జస్టిఫికేషన్ అంటే ఏంటి, శాంక్టిఫికేషన్ అంటే ఏమిటి, గ్లోరిఫికేషన్ అంటే ఏమిటి, ఇవన్నీ కూడా, ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఏమిటి, ఇవన్నీ కూడా పౌలు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా క్రైస్తవుల యొక్క అనుభవంలో ఉన్నాయనేటువంటి తెలియజేస్తున్నాడు.
దీని నిమిత్తం మనల్ని సిద్ధపరిచింది ఎవరట? దేవుడే. దేని కొరకు? పునరుత్థానం కొరకు. దేని కొరకు? నూతన మహిమ దేహం కొరకు. మనల్ని సిద్ధపరుస్తున్న వాడు దేవుడే. దేవుడే స్వయంగా సిద్ధపరుస్తున్నాడు. అవును, ఆత్మను సంచకరువు మనకు అనుగ్రహించి ఉన్నాడు. వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. గనుక ఈ దేహములో నివసించుచు ఉన్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యం గలవారమై ఉన్నాము. ఈ దేహములో నివసించినంత కాలం మనం ప్రభువుకు దూరంగానే ఉన్నాం. ఈ దేహమును విడిచినప్పుడు ప్రభువునకు సమీపంగా ఉంటాము. కనుక ఈ దేహములో నివసించినంత కాలం ప్రభువునకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యం గలవారమై ఉన్నాం. ఇట్లు ధైర్యం కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుతూ ఉన్నాము. పౌలు గారు ఈ శరీరమును విడిచి శారీరక మరణం పొంది ప్రభు సన్నిధికి వెళ్ళాలని, ప్రభు దగ్గర ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. పౌలు మాట్లాడుతున్నారు, ఇది నేను జీవిస్తున్నానంటే మీకోసమే, మీ ఆదరణ కోసమే. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులకు ఆదరణ ఇచ్చే దేవుడు ఉన్నాడు. విశ్వాసుల భవిష్యత్తు ప్రభువుతో కూడా ముడిపడి ఉన్నటువంటిది. అది వారి వ్యక్తిగతం కాదు. కావున దేహమందున్నను దేహాన్ని విడిచినను ఆయనకి ఇష్టలమై ఉండాలని మిగులు అపేక్షిస్తున్నాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైన సరే చెడ్డవైన సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. బిలీవర్స్ జడ్జిమెంట్లో క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రతి ఒక్కరూ ప్రత్యక్షమైనప్పుడు ప్రభు నిన్ను గద్దిస్తాడా లేక రివార్డు ఇస్తాడా? ఆలోచించుకో. కావున మేము ప్రభువు విషయమైన భయం ఎరిగి మనుషులను ప్రేరేపిస్తున్నాం. మేము దేవునికి ప్రత్యక్షపరచబడిన వారము, మీ మనస్సాక్షులకు కూడా ప్రత్యక్షపరచబడి ఉన్నామని నమ్ముచున్నాము. మమ్మను మేమే మీ ఎదుట తిరిగి మెప్పించుకొనుట లేదు గాని హృదయమునందు అతిశయపడక పైరూపమునందు అతిశయపడు వారికి ప్రత్యుత్తరం ఇచ్చుటకు మీకు ఆధారం కలుగు వలనని మా విషయమై మీకు అతిశయ కారణము కలిగిస్తున్నాము. కొరింథీ సంఘానికి తనను గూర్చి పౌలు గారు తమ పరిచర్య బృందాన్ని గూర్చి ఎంతగా మంచి మాటలు చెబుతున్నాడు. ప్రత్యక్షపరచబడ్డా మీకు తెలుసు మేమెవరమో, మా మనసులు ఏమిటో తెలుసు, మా ఉద్దేశాలు ఏమిటో తెలుసు, మేము ఎందుకు బతుకుతున్నామో మీకు తెలుసు అంటున్నాడు. ఈ రాత్రి కాలం మనం అలా చెప్పగలమా? మేము మీకు ప్రత్యక్షపరచబడి ఉన్నాము అని మనం ఎవరితో మాట్లాడగలమా? ఇవాళ ఎక్కడికక్కడ ప్రైవేట్ లైఫ్ పెంచేసుకుంటున్నారు. ఈ దినాల్లో పర్సనల్ అండ్ ప్రైవేట్ లైఫ్ ప్రాధాన్యత ఇచ్చుకుంటున్నారు. మరొకరి యొక్క తమ వ్యక్తిగత జీవితం తెలియపరచబడటానికి ఎవరు ఇష్టపడ్డం దినాలు. కానీ పౌలు గారు చెబుతున్నాడు, మేము మీకు ప్రత్యక్షపరచబడ్డాం, మేము మీ ముందు ఉన్నాం, మా జీవితం మీకు కనబడుతోంది, మీరు ఎట్లా మమ్మల్ని చూస్తున్నారో మీరే ఒకసారి పరిశీలించుకోండి. ఏలయనగా మేము వెర్రివారమైతిమా దేవుని నిమిత్తమే, స్వస్థ బుద్ధి గలవారమైతిమా మీ నిమిత్తమే. మీరు మమ్మల్ని వెర్రివారని భావిస్తే దేవుని కోసం, స్వస్థ బుద్ధి గలవాళ్ళే అనుకుంటాం అది మీకోసమే. క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తోంది. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందిన గనుక అందరూ మృతి పొందిరి అనియు, జీవించు వారి ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకు జీవించుటను ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచున్నాము. 13వ వచనము నుండి వాక్యాన్ని గమనించమని నేను మనవి చేస్తున్నాను. కొరింథీయులకు పౌలు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయంలో మొదటి 10 వచనాల్లో పౌలు భక్తుడు క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనందరం ప్రత్యక్షం కావాలని చెప్పాడు. కాబట్టి ఈ భూమి మీద జీవించేటువంటి మనం ఎటువంటి తాత్పర్యంతో జీవించాలి అనేది ఇక్కడ వివరిస్తూ వచ్చాడు. ఏలయనగా మేము వెర్రివారమైతిమా దేవుని నిమిత్తమే, స్వస్థబుద్ధి గలవారమైతిమా మీ నిమిత్తమే. క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతం చేస్తూ ఉన్నది గనుక, ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందిన కనుక అందరూ మృతి పొందిననియు, జీవించు వారి ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచు ఉన్నాము. పౌలు గారు కన్ఫెస్ చేస్తున్నాడు, ఒప్పుకుంటున్నాడు. మేము ఏమని నిశ్చయించుకుంటున్నామనగా యేసుక్రీస్తు ప్రభు అందరి కొరకు మృతి పొందాడు. కాబట్టి జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక ప్రభువు కొరకు జీవించాలనేది పౌలు గారు నిశ్చయించుకున్నట్లుగా చెబుతున్నాడు. మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనం గుర్తెరగాల్సింది ఏమిటనగా, మనము జీవించవలసినటువంటి కాలం భవిష్యత్తు మన కొరకు కాక దేవుని కొరకు, మన కొరకు ప్రాణం పెట్టిన ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి కొరకు జీవించాలి.
ఏ విధంగా మనం జీవించగలుగుతాం? ఎప్పుడు జీవించగలుగుతాం? 16వ వచనం, ఇక మీదట మేము శరీర రీతిగా ఎవరినైనా ఎరుగం. మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగునే ఎరుగం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, సమస్తమును దేవుని వలన అయినవి. పౌలు గారు చెబుతోంది ఏమిటంటే, క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి. నూతన సృష్టిగా ఉంటేనే తప్ప, నూతన సృష్టిగా మార్పు నొందినవాడు తప్ప దేవుని నిమిత్తం మరొకడు జీవించలేడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతివాడు తన కొరకు జీవిస్తాడు. యేసుక్రీస్తు నామమునందలి విశ్వాసం ద్వారా నూతనంగా జన్మించిన వాడు, నూతన సృష్టి అయిన వాడు ప్రభువు కొరకు జీవిస్తాడు. సమస్తమును దేవుని వలన అయినవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అప్పగించెను, అనుగ్రహించెను. సమస్తము దేవుని వలన అయినవి. వాస్తవం. సమస్తానికి సృష్టికర్త దేవుడే. మనలను క్రీస్తు ద్వారా సమాధానపరుచుకున్నట్టుకు ఆయన యొక్క అభీష్టం. కనుక మనలను తన కుమారుని ద్వారా సమాధానపరుచుకుని ఆ సమాధానపరిచే పరిచర్యను మరలా తన కుమారుని ద్వారా సమాధానపరచబడిన వ్యక్తులకు దేవుడు అప్పగిస్తున్నాడు. ఎంత విచిత్రం! మనము క్రీస్తు ద్వారా సమాధానపరచబడ్డాం. మరలా మనము ఇతరులను ప్రభువు ద్వారా సమాధానపరచడానికి అనుమతించబడ్డాం, అనుగ్రహించబడ్డాం. సువార్త ప్రకటిస్తున్న వారు ఎంత గొప్ప ధన్యజీవులంటే ఈ సమాధాన పరిచర్య వారు చేపట్టి నడుస్తున్నారు. అది దేవుని చేతనే వారికి అనుగ్రహించబడెను. దేవుని చేత అనుగ్రహించబడిన పరిచర్యలు కలిగి ఉండటం ఎంత దీవెనకరం. ఆ పరిచర్యను గురించి అంటాడు, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. వారి అపరాధములను వారి మీద మోపలేదు. యెషయా భక్తుడు అంటాడు, మన పాపములకు తగిన ప్రాయశ్చిత్తం మనకు కలగలేదంటాడు. అవును, ప్రవచనాత్మకంగా చెప్పాడు.
మన పాప నిమిత్తం మనం రక్తం కార్చలేదు, మరణం అనుభవించలేదు. మన పక్షంగా క్రీస్తు ప్రభు మరణాన్ని అనుభవించాడు, రక్తాన్ని కార్చాడు. కాబట్టి మనం గుర్తెరగాలి, మన పాపములు మన అపరాధములు మన మీద మోపబడలేదు, ప్రభువు మీద మోపబడ్డాయి. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్లు మేము క్రీస్తుకు రాయబారులమై, అంబాసిడర్స్ ఫర్ క్రైస్ట్, మేము క్రీస్తుకు రాయబారులము. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. ప్రతి విశ్వాసి, ప్రతి సువార్త ప్రకటనదారుడు క్రీస్తుకు రాయబారి. దేవుడు మా ద్వారా వేడుకొనినట్లు. దేవుడు వేడుకుంటున్నాడు అనే పదం మీకు ఎట్లా ఉంది? దేవుడు వేడుకోవటం ఏంటండి? చూడండి, ఎంత ఈ పదం ఎంతటి తీవ్రమైనటువంటి పదమో మీరు ఆలోచించాలి. దేవుడు మా ద్వారా వేడుకుంటున్నాడు. దేవుడు వేడుకోవటం ఏంటి? చూడండి, కొన్ని పర్యాయాలు మనం నెత్తి నోరు కొట్టుకొని చెప్పాను నువ్వు వినలేదు అంటామే. నేను నెత్తి నోరు కొట్టుకొని నీకు ఆ రోజే చెప్పాను, నువ్వు వినలేదు, ఇవాళ నీ మీదకు ఇలాంటి గడ్డు స్థితి వచ్చింది అని కొన్నిసార్లు పాడైపోయిన సహోదరులతో మనం మాట్లాడుతుంటాం. హెచ్చరిక చేసి ఉన్నప్పటికీ పట్టించుకొని వారితో మాట్లాడుతుంటాం. అలాగున దేవుడు బ్రతిమలాడుతున్నాడు, వేడుకుంటున్నాడు అంటే అర్థం ఏంటంటే ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మనుషులను వేడుకోవటం ఏంటండి? ఈ పదం ప్రేమ యొక్క సుపీరియారిటీని జ్ఞాపకం చేస్తుంది. దేవునితో సమాధానపడండని యేసుక్రీస్తు పక్షంగా మిమ్మును మేము బ్రతిమాలుకొనుచున్నాము. చూడండి, దేవునితో సమాధానపడండి అని మనుషుల్ని సువార్థికులు బ్రతిమలాడుకుంటున్నారు, మనవి చేసుకుంటున్నారు. కనుక సువార్త ప్రకటన మనవితో కూడినదిగా సాగింది పౌలు గారి దినాల్లో. ఈ రోజున మనవితో కూడిన సువార్త ప్రకటన వెళుతోందా? విమర్శతో కూడిన సువార్త ప్రకటన వెళుతోందా? ఆలోచించుకోవాలి. పౌలు గారి యొక్క దినాల్లో వారు పరిచర్య చేసినప్పుడు బ్రతిమలాడుతూ సువార్త ప్రకటించారు క్రీస్తు పక్షంగా. వారికి సమాజం పట్ల ఉన్న ప్రేమను వారు వ్యక్తపరిచారు ఈ విధంగా. ఎందుకు ఇలా చేశారట? మనము ఆయన యందు దేవుని నీతి అగ్గేటట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. పాపిగా కాలేదు యేసు ప్రభు, పాపి కాడు, పాపంగా మారాడు.
Jesus became sin, not a sinner. ఇది గుర్తుపెట్టుకోవాలి. యేసు శరీరము మీద మానవ పాపం మోపబడినప్పుడు యేసు పాపంగా మారాడు. ఆ పాపానికే శిక్ష ఆయన శరీరం మీద పడింది. కనుక యేసు పాపంగా మారాడు, పాపిగా కాదు. He became a sin, not a sinner. ఆయన పాపి కాడు, ఆయన పరిశుద్ధుడే. పాపము మోపబడినప్పటికీ ఆయన పరిశుద్ధుడే. అది ఆయన పాపం కాదు, అది మోపబడిన పాపం, imputed sin of man or human being. కనుక మనము దేవుని నీతి అవ్వాలి అనేది దేవునికి అభీష్టం. దాని కొరకు మన నిమిత్తం యేసును దేవుడు పాపంగా చేశాడు. కొరింథీయులకు పౌలు గారు రాస్తున్న మాట, ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నరావతారి లోకానికి వచ్చి మానవ పాపాన్ని వహించాడనేది తేటగా పౌలు వర్ణిస్తూ వచ్చాడు.